మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 27వ వచనము. ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయుననెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నిరత నివాసి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన వారమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నాయన ఈ దినం నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. తండ్రి, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీ బూరగా వాడుకొని ప్రభువా, మా హృదయాలకు అవసరమైన వాక్కులను వెల్లడిపరచి మా జీవితాలను బలపరచమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, దేవుడు మన శత్రువును మన ఎదుట నుండి వెళ్ళగొట్టి నశింపజేసేవాడై ఉన్నాడు. మన దైనందిన జీవితంలో ఆయా రీతులుగా శత్రువు దాడిని మనము ఎదుర్కొంటూ ఉంటాము. మనల్ని వ్యతిరేకించే మనుషులైనా, మనకు ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులైనా మన శత్రువైన అపవాది వలననే మనము ఎదుర్కొంటూ ఉంటాము. మరి ఆ శత్రువును దేవుడు వెళ్ళగొడతానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏ రీతిగా వెళ్ళగొడతాడు అని వాక్యపు వెలుగులో మనం ధ్యానించినట్లయితే మొదటగా 138వ కీర్తన 7వ వచనం ప్రకారం శత్రువుల కోపం నుండి మనలను రక్షించుటకు దేవుడు తన చాచిన చేతిని ఉపయోగిస్తాడు. వారి నుండి మనలను రక్షించడానికి తన చేతిని చాపుతాడు. చూడండి ప్రియ దైవజనమా, ఆనాడు ఇశ్రాయేలీలను ఐగుప్తు దాసత్వము నుండి విడిపించడానికి వారి శత్రువులైన ఐగుప్తీయుల పట్ల దేవుడు తన చేతిని చాచి భయంకరమైన భీకరమైన కార్యములు చేసి సూచక క్రియలు చేసి వారిని విడిపించాడు. రెండవదిగా చూసినట్లయితే దేవుడు మన శత్రువును ఏ విధంగా వెళ్ళగొడతాడు అంటే 9వ కీర్తన 4వ వచనం ప్రకారం దేవుడు మన ఎదుట నుండి మన శత్రువులను వెనుకకు మళ్లింపజేసేవాడుగా ఉన్నాడు. ప్రియ దైవజనమా, రాజులు 2వ గ్రంథము 7వ అధ్యాయము 6-7 వచనాల ప్రకారం సిరియనుల దండుకు వినబడేటట్లుగా దేవుడు రథముల ధ్వని, గుర్రముల ధ్వని, గొప్ప సమూహపు ధ్వని వారికి వినపడేటట్లుగా చేసినప్పుడు ఆ సిరియనులు తమ గుడారములలో నుండి, తమ వస్తువులలో నుండి ఏమీయు తీసుకొనకయే పారిపోయినట్లుగా మనము చూస్తాము. అవును, మన శత్రువును మన ఎదుట నుండి వెనుకకు మళ్లింపచేస్తాడు. మనలను దోచుకొనకుండా దేవుడు ఆ శత్రువును కట్టడి చేసేవాడుగా ఉన్నాడు, వెనుకకు మళ్లింపజేసేవాడుగా ఉన్నాడు. మూడవదిగా 54వ కీర్తన 5వ వచనం ప్రకారం వారు చేయు కీడు వారి మీదకే రప్పిస్తానని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎస్తేరు గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం ప్రకారం హామాను మొర్దెకై కొరకు సిద్ధపరచిన ఉరికొయ్య మీద తానే ఉరి తీయబడ్డాడు. కాబట్టి నీ నా జీవితంలో ఎదురయ్యే శత్రువు యొక్క కీడు వాని మీదకే దేవుడు రప్పించేవాడుగా ఉన్నాడు. ఈ మూడు విధాలుగా దేవుడు మన జీవితాల నుండి శత్రువును వెళ్ళగొడతాడని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు ఏ సమస్య ద్వారా తరమబడుచూ ఉన్నావు? శత్రువు నిన్ను ఏ విధంగా బాధిస్తూ ఉన్నాడు? ఏ విధంగా నలుగగొడుతూ ఉన్నాడు? ఈ దినం దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ శత్రువును నీ ఎదుట నుండి వెళ్ళగొట్టి నశింపజేస్తానని. మరి తన చాచిన చేతితో ఆ శత్రువును వెనుకకు మళ్లింపచేసి వాని కీడు వాని మీదకే రప్పించి నీ ఎదుట ఉండకుండా దేవుడు నిర్మూలము చేసేవాడుగా ఉన్నాడు. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మా శత్రువును మా ఎదుట నుండి వెళ్ళగొట్టే దేవుడుగా ఈ దినం మిమ్మల్ని మీరు మాకు ప్రత్యక్షపరచుకున్న విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, అయ్యా, ఈ వాక్యము వింటున్న వారు నాయన ఏ విధంగా శత్రువులను ఎదుర్కొంటూ ఉన్నారో, అపవాది తంత్రములను ఎదుర్కొంటూ ఉన్నారో వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా వారి జీవితాల్లో నుండి ఆ శత్రువును వెళ్ళగొట్టి సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీరు మాత్రమే పొందుకొనమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచున్న వ్యక్తి ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.